ఉద్యోగాల్లో, ఉన్నత విద్యా కోర్సుల్లో సీట్లు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించేందుకు ఉద్దేశించిన బిల్లు రాష్ట్ర శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలిపింది. బిల్లుకు అన్ని పార్టీలు మద్దతివ్వడంపై హర్షం వ్యక్తం చేసిన ముఖ్యమంత్రి అదే స్ఫూర్తితో ముందుకెళ్లి సాధించుకుందామని తెలిపారు. రిజర్వేషన్లు సాధించే వరకు విశ్రమించబోమన్న రేవంత్ రెడ్డి అఖిలపక్ష నేతలతో కలిసి కలిసేందుకు అనుమతి ఇవ్వాలంటూ ప్రధాని మోదీకి లేఖ రాశారు.
రాష్ట్రంలో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లకు సంబంధించిన బిల్లు ఆమోదంతో మరో ముందడుగు పడనుంది. వెనుకబడిన తరగతులు, షెడ్యూల్డ్ కులాలు, తెగలకు విద్యాసంస్థల్లో సీట్లు, రాష్ట్ర సర్వీసుల్లో నియామకాలు రెండు వేల ఇరవై ఐదు, గ్రామీణ, పట్టణ, స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు రెండు వేల ఇరవై ఐదు బిల్లులపై సభలో చర్చించారు. ఆ రెండు బిల్లుల్ని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ శాసనసభలో ప్రవేశపెట్టారు. ఆ బిల్లుపై సుదీర్ఘంగా చర్చించిన తర్వాత అన్ని పక్షాలు ఆమోదం తెలిపాయి. ఆ బిల్లులకు మండలిలో ఆమోదించిన తర్వాత పార్లమెంటు ఆమోదం కోసం పంపనున్నారు. ఉద్యోగాలు, ఉన్నత విద్యా కోర్సుల్లో సీట్లు, స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు అమలయ్యే వరకు విశ్రమించేది లేదని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తెలిపారు. వివాదాలకు తావు లేకుండా బీసీలకు న్యాయం చేయడమే ప్రభుత్వ విధానమన్న ఆయన అన్ని పార్టీల నేతలు జెండాలు, అజెండాలు, సిద్ధాంతాల్ని పక్కనబెట్టి ఏకాభిప్రాయం తెలియజేసినందుకు సీఎం రేవంత్ రెడ్డి ధన్యవాదాలు తెలిపారు. రిజర్వేషన్లు కల్పించే బిల్లులకు శాసనసభ ఏకగ్రీవంగా ఆమోదం తెలపడంపై హర్షం వ్యక్తం చేసిన సీఎం బలహీన వర్గాలకు న్యాయం చేసేందుకు పార్టీలన్నీ కలసికట్టుగా ఉన్నామని, సమాజానికి మంచి సంకేతమిచ్చాయని ప్రశంసించారు. పార్లమెంటులో ఆమోదం పొందితేనే అమలవుతుందన్న సీఎం అంతా కలిసి ప్రధాని వద్దకు వెళ్లి రిజర్వేషన్ పెంపును సాధించుకుందామని స్పష్టం చేశారు. ఈ మేరకు అఖిలపక్ష నేతలతో కలిసి కలిసేందుకు అపాయింట్మెంట్ కోరుతూ ప్రధాని మోదీకి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి లేఖ రాశారు. Congress, B R S, B J P, M I M, C P I నాయకులతో కలిసి కలిసేందుకు అనుమతివ్వాలని పేర్కొన్నారు. స్థానిక సంస్థలతో పాటు విద్యా, ఉద్యోగాల్లో బీసీలకు రిజర్వేషన్లు నలభై రెండు శాతానికి పెంచాలన్న బిల్లులకు కేంద్రం మద్దతు కోరేందుకు సమయం ఇవ్వాలని లేఖలో రేవంత్ రెడ్డి వివరించారు. దేశంలో సాంఘిక విప్లవానికి తెలంగాణ నాయకత్వం వహిస్తున్నందుకు గర్విస్తున్నామని సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్లో పేర్కొన్నారు. జనాభాలో తమ కులగణన జరగాలని, గుర్తింపు పొందాలనే వెనుకబడిన తరగతులకు చెందిన సోదర సోదరీమణుల ఆకాంక్ష ఎట్టకేలకు నెరవేరింది. శాసనసభ నాయకుడిగా, సీఎంగా రాష్ట్రంలో ఓబీసీల జనాభా యాభై ఆరు పాయింట్ మూడు ఆరు శాతం ఉన్నట్లు సాధికారికంగా ప్రకటిస్తున్నానని చెప్పారు. ఓబీసీలకు విద్య, ఉద్యోగాలు, ఉపాధి, రాజకీయ రంగాల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు కల్పించాలని నిర్ణయించుకున్నామన్న రేవంత్ రెడ్డి చరిత్రకు సంఘీభావంగా చరిత్రాత్మక ఘటనలో సరైన ఛాంపియన్లుగా నిలుద్దామని పేర్కొన్నారు.